పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి సర్చార్జీలు వెంటనే, కరెంట్ ఛార్జీలు వెంటనే, ఛార్జీలు వెంటనే ఎత్తివేయాలి, ఎత్తివేయాలి సర్చార్జీలు వెంటనే. భారత్ మాతా కీ.
పెంచిన ఛార్జీలను పేదలకు ఇస్తాను కరెంటు రెండు వందల యూనిట్ కరెంటును యూనిట్ కరెంటును Bye bye Y C P.
వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను. పేదలకు ఉచితంగా ఇస్తాను కరెంటు రెండు వందల యూనిట్ కరెంటును ఉచితంగా ఇవ్వాలి, ఇవ్వాలి. తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను. Bye bye Jagan, bye bye Jagan. పేదలకు ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు నేను నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నానని ఉచిత వాగ్దానాలు చేసి మరి లేనిపోయినటువంటి ప్రజలకు ఆశలు కల్పించి ఈ రోజున ఆయన చేసినటువంటి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాదయాత్రలో ఈ మహిళలకు, కుటుంబాలు కుటుంబాలందరూ కూడా పేదలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తానన్నాడు. ఉచితం మాట దేవుడు ఎరుగు. కానీ ఈ రోజున సర్చార్జీల రూపంలో మరి ఇప్పటికే ఏడు సార్లు ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచడం జరిగింది. ఒక సామాన్య మానవుడు కరెంటు బిల్లు కట్టేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలను ఎవరైతే ఓట్లేశారో ఆ ప్రజల యొక్క ఆర్థిక ఆర్థిక భారాన్ని ఎక్కువ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికే చాలా తప్పులు చేసింది. ఇంకా కూడా ఇంకా ఈ టైం ఈ ప్రభుత్వానికి ఇంకొన్నది మూడు నెలలేను. ఖచ్చితంగా ఇలాంటి అవినీతి, అసమర్థ, అక్రమ పాలన ఇక చెల్లదు. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కరెంటు బిల్లులు చెల్లించే తగ్గించేంత వరకు భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చింది. ఇది ఒక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీ యొక్క అసమర్థి అవినీతి ప్రభుత్వం మీద అడుగడుగున భారతీయ జనతా పార్టీ పోరాడుతుంది. నీవు ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో నువ్వు ఇప్పుడైతే ఏదైతే నూట యాభై ఒక్క సీట్లతోటి అనుభవిస్తున్నావో గత అవన్నీ కూడా పోయి ఆ ఒకడు పోయి పదిహేను సీట్లకు వచ్చినా ఈరోజు ఆశ్చర్యం లేదు. ఖచ్చితంగా నీ యొక్క అవినీతి పరిపాలన పరిసమాప్తం కావాలని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని తెలియజేస్తూ ఈరోజు మరి ఈ యొక్క కరెంటు బిల్లులను తగ్గించాలని మరి భారతీయ జనతా పార్టీ ఒక ధర్నా కార్యక్రమం చేసి ఈరోజు ఈ యొక్క ఉన్నటువంటి అధికారులకు మెమోరాండం ఇస్తున్నాం. ఒకవేళ తగ్గించకపోతే భారతీయ జనతా పార్టీ తిరిగి వారి ఉద్యమం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.